నమస్తే, welcome to Journalist Page. Friends, మేము ఒక ఫారెస్ట్ ఆఫీసర్స్ నిర్వహిస్తున్నటువంటి ఒక చిన్న వనంలో వనం దగ్గర మేము ఉన్నాము. ఎట్లా అంటే ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా అడవి ప్రాంతమే. అయితే కొంతమంది రైతులు ఈ అడవిని కొట్టేసి సాగు చేసుకునే ప్రయత్నం చేసిర్రు. అయితే ఈ మధ్య కాలంలో ఈ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏం చేసిరంటే వాళ్ళ నుంచి ఇది ఫారెస్ట్ భూమి అని తీసేసుకొని ఈ ప్రాంతంలో చాలా మొక్కలు నాటడం జరిగింది. కొన్ని వేల మొక్కలు నాటి లోపల. అయితే లోపల ఏ మొక్కలు ఉన్నాయి, ఏం కథ, అవి జనాలకు కానీ అదేవిధంగా ఈ అడవిలో ఉన్నటువంటి జీవరాశులకు ఏమన్నా ఉపయోగపడతా లేవా అనేది చూద్దాం. మొత్తం మీద లోపల ఎలాంటి ఏ చెట్లు నాటిరని ఇక్కడ రాసింది. ఇది ముందు చెప్తున్నా, ఇది ఏ జిల్లా అంటే మహబూబాబాద్ జిల్లాలోని గూడూరు మండలం మర్రిమిట్ట గ్రామానికి సమీపంలో ఈ వనం ఉంది. లోపల ఏ మొక్కలు నాటిరంటే ఏరుమద్ది, రావి, తాని, నేరేడు, మర్రి, వేప, జిట్రేకి, గుమ్మటేకు, ఇరికి, నెమలినార, చిందుగా, చింత, సీమచింత, ఇప్ప, బాదం, మామిడి, కానుగా, శిశు. అంటే ఇందులో దాదాపు ఒక ఆరు ఏడు చెట్ల వరకు కోతులు, అదేవిధంగా కుందేళ్ళు, అదేవిధంగా అడవి పందులు, ఈ పక్షులు తినేటువంటి తినేటువంటి కాయలు కాసేటువంటి చెట్లను లోపల నాటినట్టు ఇక్కడ మనకి బోర్డు మీద రాసి పెట్టడం జరిగింది. లోపల పోయి చూద్దాం ఏ చెట్లు ఉన్నాయి, ఏం కథ అనేది ఒకసారి చూసి వాటి గురించి వివరించే ప్రయత్నం చేస్తా రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వరకు కొన్ని వేల చెట్లు ఉన్నాయి. లోపల ఎక్కువగా ఏ చెట్లు కనిపిస్తున్నాయి అంటే ఏరుమద్ది చెట్లు కనిపిస్తున్నాయి. ఏరుమద్ది, వేప, ఆ ఇది నమిల్నార నమిల్నార చెట్లు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని అక్కడక్కడ ఇప్ప చెట్లు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక్కడ ఈ నేరేడు, అదేవిధంగా మర్రి చెట్లు కూడా కొంచెం ఎక్కువ స్థాయిలో కనిపిస్తున్నాయి. వేప చెట్లు కూడా కొంచెం ఎక్కువ స్థాయిలో కనిపిస్తున్నాయి. మొత్తం మీద దాదాపు ఈ స్థలము ఒక పది ఎకరాల వరకు ఉంటుంది. ఈ పది ఎకరాల స్థలంలో కొన్ని వేల మొక్కలు నాటడం జరిగింది. ఇందులో కనిపించేటువంటి చెట్లు దాదాపు ఒక ఐదు ఆరు ఆరు ఏడు రకాల చెట్లు, జంతువులు అంటే కోతుల వంటి జంతువులు తినేటువంటి చెట్లను నాటడం జరిగింది. అందులో మర్రి చెట్టు మనకు కనిపిస్తున్న మర్రి చెట్టు, బాదం చెట్టు, బాదం చెట్లు కూడా ఎక్కువ లేవు, అక్కడోటి అక్కడోటి మాత్రమే ఉన్నది. దాంతోపాటు సీమ చింత, శివచింత అంటారు, కొన్ని ఏరియాలో గుబ్బ చెట్లు అంటారు. అలాంటి చెట్లు కూడా వాటికి కాసిన కాయలు కూడా కోతులు అలాంటి జంతువులు తింటాయి, పక్షులు కూడా తింటాయి ఎక్కువగా.
అంటే ఇన్ని వేల చెట్లలో తక్కువ స్థాయిలో మాత్రమే ఇక్కడ మనకు జంతువులు, పక్షులు తినేటువంటి మొక్కలు నాటడం జరిగింది. అయితే మరి ఎక్కువ స్థాయిలో వాటిని నాటితే ఏమైనా నష్టం వచ్చే అవకాశం ఉందా? ఇక్కడ ఎలాంటి నష్టం రాదు. ఇప్పటికే ఆహారం దొరక్క అడవి పందులైతేనేమి, కోతులైతేనేమి, ఇతర జంతువులు చాలా వరకు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి మనుషులున్న చోట తిరుగుతూ ఆహారం కోసం అల్లాడుతున్నాయి. మనం ఈ మధ్య కాలంలో గత పది పదిహేను సంవత్సరాలుగా కోతులను ఎక్కువగా చూస్తున్నాం. వాటి బాధ వర్ణనాతీత వర్ణనాతీతం. గ్రామాల్లోకి వస్తేనేమో జనాలు వెంటబడి కొడతారు, ఓకే. పంట పొలాల్లో కొడితేనేమో జనాలు వెంటబడి కొట్టి అసలు వాటికి ఆహారం దొరక కోతుల పరిస్థితి మరీ దయనీయంగా తయారైంది. ఇది రోడ్డెంట మన ఆహారం కోసం వేస్తే ఆ ఆహారం కోసం రోడ్డెంట వేసిన ఆహారం కోసం ప్రయత్నం చేసి అవి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి చాలా వరకు. చాలా చోట్ల కోతులు కూడా జనాలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి వనాలను ఇప్పుడు ఇది కొత్తగా ఏర్పాటు చేసింది. గత రెండు మూడు సంవత్సరాల క్రితము ఈ వనాన్ని ఏర్పాటు చేసిన ఫారెస్ట్ వాళ్ళు. ఈ వనంలో ఎక్కువగా కోతులు, అడవి పందులు, కుందేళ్ళు, పక్షులు వంటి తి తినేటువంటి కాయలు, పండ్లు కాసేటి చెట్లు పెడితే ఏమై తక్కువ స్థాయిలో పెట్టిల్లు పెట్టిర్రు, బట్ కానీ తక్కువ స్థాయిలో పెట్టిల్లు. అయితే ఇక్కడ ఫారెస్ట్ అధికారులు మరి జీవరాశులను దృష్టిలో పెట్టుకొని ఈ తక్కువ స్థాయిలో ఈ పండ్ల మొక్కలు నాటిరేమో కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఇంత మాత్రం శ్రద్ధ తీసుకొని ఫారెస్ట్ అధికారులు అడవిలో కూడా అడవిలో కూడా అక్కడక్కడ కొన్ని మైదాన ప్రాంతాలు ఉంటాయి, సహజ సిద్ధంగా ఏర్పడినట్టు మైదాన ప్రాంతాలు ఉంటాయి. కొన్ని ఈ గుట్టల మీద అక్కడక్కడ కూడా పండ్ల చెట్లను పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడే ఒక తెలంగాణలో కాదు, అన్ని రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు చొరవ తీసుకొని పండ్లు, ఇది కోతులు వంటి జంతువులు తినేటువంటి పండ్ల మొక్కలు నాటి వాటిని సంరక్షించి వాటిని పెద్ద చేస్తే అవి తినుకుంటూ జీవరాశులు, జీవ జంతువులు లోపలనే ఉంటాయి. బయటికి మైదాన ప్రాంతాల్లోకి వచ్చి మనుషుల చేత చిత్రహింసలకు గురై చావాల్సిన అవసరం ఉండదు కదా. రాను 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 ఏమవుతుందంటే ఈ అడవిలో మన దేశంలో జంతుజాలం అనే సంఖ్య అనేది చాలా తగ్గిపోతుంది. ఆ పరిస్థితిని కూడా ఇలాంటి మొక్కలు నాటితే ఆ పరిస్థితిని కూడా మనం అధిగమించవచ్చు. అంటే మొత్తం మీద ఈ ఇక్కడ ఇక్కడ ఈ అడవి ఫారెస్ట్ అధికారులు తీసుకున్న చొరవ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ఫారెస్ట్ అధికారులు తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి. నేను చెప్పిన విషయం పట్ల మీకు ఏమనిపిస్తుందో ఒక కామెంట్ చేయండి.